Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా న్యూబార్న్ బేబీస్ అంటే పాలు తాగే పిల్లలు ఎక్కువగా గ్యాస్ అయితే ఫామ్ చేస్తూ ఉంటారన్నమాట కింది నుంచి. ముఖ్యంగా బాటిల్ ఫీడ్ తీసుకునే పిల్లలకైతే బాగా స్మెల్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా గ్యాస్ ఫామ్ ఎందుకు అవుతుంది పిల్లలకి అని తల్లులకి ఒక డౌట్ అయితే వస్తుంది. మరి ఇలా జరగద్దు అంటే ఏం చేయాలని కూడా డౌట్ వస్తూ ఉంటుంది. వీళ్ళ డౌట్ని వల్ల ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే నార్మల్గా పిల్లలకి గ్యాస్ అనేది అసలు ఎందుకు ఫామ్ అవుతుంది అని అంటే, బేబీ ఫీడ్ తీసుకునేటప్పుడు తల్లి పాలు కానీ లేదా ఫార్మల్ ఫీడ్ తీసుకునేటప్పుడు బేబీకి నోటి ద్వారా అంటే పాలు తాగేటప్పుడే గ్యాస్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట.
సో
సో అలా గ్యాస్ ద్వారా లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఈ గ్యాస్ అనేది కొందరి పిల్లలు కింది నుంచి కూడా ఫామ్ చేస్తూ ఉంటారు. అంటే రోజులో ఒక ఇరవై సార్లు కూడా కింది నుంచి ఫామ్ చేస్తూ ఉంటారు. మరికొంతమంది పిల్లలకి తేన్పుల ద్వారా బయటకు వచ్చేస్తుంది, కొంతమంది పిల్లలకి ఎక్కిళ్ళ ద్వారా బయటకు అయితే వచ్చేస్తుంది. ఒకవేళ ఇలా గ్యాస్ ఏ విధంగా కూడా వాళ్ళు బయటికి రిలీజ్ చేయనప్పుడు అది కడుపులో ఉండిపోయినప్పుడు ఖచ్చితంగా పిల్లలకి నొప్పి అయితే వస్తుంది అన్నమాట. సో గ్యాస్ అనేది రిలీజ్ చేయడానికి మెయిన్గా కారణం ఇదే అన్నమాట. అయితే కొంతమంది పిల్లలు గ్యాస్ రిలీజ్ చేసినప్పుడు బాగా ఘోరమైన స్మెల్ వస్తుంది, అంటే చండాలమైన స్మెల్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఎందుకు ఇలా వస్తుంది అని అంటే బాటిల్ ఫీడ్ అంటే ఫార్మల్ ఫీడ్ తీసుకునే పిల్లలకి ఇది ఎక్కువగా జరుగుతుంది అన్నమాట. సో అంటే మన డబ్బా పాలు తీసుకునే పిల్లలకి ఈ గ్యా ఈ గ్యాస్లో విపరీతమైన స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇలా జరగొద్దు, గ్యాస్ ఫామ్ అనేది అంటే గ్యాస్ అనేది బేబీ ఎక్కువగా రిలీజ్ చేయకూడదు. మరి ఏం చేయాలి అని అంటే సో ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటి, పిల్లలకు ఫీడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా పిల్లల్ని భుజాల పైన వేసుకొని తట్టాలి. అప్పుడే ఆ ఎప్పుడైతే పాల ద్వారా బేబీకి వెళ్తుందో ఆ గ్యాస్ అనేది వెళ్తుందో అదనేది ఆ తేన్పు ద్వారా బయటకు వచ్చేస్తుంది. అయితే ఇలా గ్యాస్ అనేది లోపలికి వెళ్ళినప్పుడు బేబీ వామిటింగ్స్ కూడా చేసుకుంటుంది అన్నమాట. అంటే పాలు అనేవి బయటికి కక్కడం చేస్తూ ఉంటుంది అన్నమాట. సో అందుకనే ఖచ్చితంగా భుజం పైన వేసుకొని బేబీని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా తట్టాలి. అలా తట్టినప్పుడు ఆ బేబీకి ఆ పాల ద్వారా వెళ్ళిన గ్యాస్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో అలా బయటకు వచ్చినప్పుడు బేబీకి ఎక్కిళ్ళు తక్కువగా అవుతాయి, దాంతోపాటు వామిటింగ్స్ అనేవి రావు. సో దాంతోపాటు కింది నుంచి వెళ్ళే గ్యాస్ కూడా రాదన్నమాట. సో ఇలా ఖచ్చితంగా చేయాలన్నమాట. సో బాగా గ్యాస్ ఫామ్ చేసి గ్యాస్ ఫామ్ చేసినా మంచిదే, ఎందుకంటే పిల్లలకి ఏదో విధంగా గ్యాస్ అనేది బయటకు వెళ్ళిపోవాలి. లేదా అంటే పిల్లలకి గ్యాస్ ఫామ్ అయింది అంటే హండ్రెడ్ పర్సెంట్ కడుపులో నొప్పి అయితే వస్తుంది. సో నేను చెప్పినట్టుగా పిల్లలకి ఏదో విధంగా ఆ గ్యాస్ అయితే బయటకైతే వెళ్ళిపోతుంది అన్నమాట. సో నేను చెప్పినట్టు చేయండి. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. సో గ్యాస్ అనేది ఎందుకు పిల్లలకి ఎక్కువగా వస్తుంది, ఎక్కువ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, స్మెల్ ఎక్కువగా ఎందుకు వస్తుంది అనేది ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.